పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను స్వాగతాన్ని పలుకుతున్నాను. మన విద్యా సంస్థ స్థాపించి ఇప్పటికి నలభై సంవత్సరాలైంది. ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఎంతోమంది పాత్రికేయులు నాకు వెన్నుదండలుగా నిలవటం జరిగింది. నాకు సలహాలు సూచనలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా, అంటే కొంతమంది ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ లేకపోవచ్చు, కానీ వాళ్ళందరినీ స్మరించుకోవాల్సినట్టే ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నా జర్నీలో వాళ్ళు మూల స్తంభాలుగా ఆ రోజు నిలబడటం అనేది జరిగింది. అటువంటి వాళ్ళందరినీ కూడా మనోహర్ కానివ్వండి, మురళి కానివ్వండి, ఇంకా చాలామంది, ప్రసాద్ కానివ్వండి, ఇట్లా ఎంతోమంది మిత్రులు ఆ రోజు నా నాకు అండగా దండగా నిలబడినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా. అటువంటి వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకోవాల్సిన అవసరం అనేది నాకుంది. ఇకపోతే పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఈ పాఠశాలని స్థాపించడం జరిగింది. అంతకుముందు నేను ఒక నాలుగు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా నేనున్నా. నాగార్జున సాగర్లో నేను నాలుగు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా ఒక గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేయటం అనేది జరిగింది. ఎనభై ఆరో సంవత్సరం మార్చి నెలలో నేను ఆ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టేసి ఒక వన్ ఇయర్ లాంగ్ లీవ్ తీసుకోవడం జరిగింది. లాంగ్ లీవ్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నందిగామలో మన ఏరియాలో మన ప్రాంతంలో ఒక విద్యా సంస్థను స్థాపించాలనే ఉద్దేశంతో ఈరోజు చిన్న స్కూల్ ఏదైతే ఉందో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర, అక్కడ నేను పాకలో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు పాకలు వేసుకొని అందులో మొట్టమొదటిగా నేను తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరంలో ముప్పై ఆరు మంది స్టూడెంట్స్, అదే రకంగా ఏడుగురు ఉపాధ్యాయులతో ఈ విద్యా సంస్థ స్టార్ట్ అయింది. అదే సంవత్సరంలో ఐదు విద్యా సంస్థలు నాతో పాటు స్టార్ట్ చేశారు. అదే సంవత్సరంలో ఐదు విద్యా సంస్థలు ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాలగమనంలో మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా కాలగమనంలో అది ఆగిపోవటం జరిగింది. ఆ నాలుగు విద్యా సంస్థలతో పాటు, ఆ మూడు విద్యా సంస్థలతో పాటు మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా ఆగిపోవటం అనేది జరిగింది. ఆ తర్వాత నేను మొట్టమొదటి నుంచి ఆలోచించింది, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలు ఏంటో నాకు తెలుసు. అందులో ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటామనేది నేను సవిచూచినటువంటి వాడిని. నేను కూడా వ్యవసాయదారుడిగా కొన్ని సంవత్సరాలు నేను కూడా వ్యవసాయం చేశాను కమ్మరిపాలెం గ్రామంలో. ఆ తర్వాత అటువంటి గ్రామ వాతావరణం నుంచి వచ్చినటువంటి వాడిని కనుక నాకప్పుడు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ కూడా నాకు అండదండగా నిలిచాయి. ఈరోజు ప్రతి గ్రా ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కాకతీయ ప్రోడక్ట్స్ లేనటువంటి గ్రామం అనేది మనకెక్కడా కనిపించదు. ఇది నేను గర్వంగా నేను చెప్పగలను. తర్వాత ఇంకోటి ఏంటంటే మానవతా విలువలు ఏదైతే ఉందో ఆ విలువలను ఎప్పుడూ కూడా వాటిని పోకుండా ఈ రోజు వరకు నేను చూడటం అనేది జరిగింది. ఆ రకంగానే ఈ నలభై సంవత్సరాల జర్నీలో మేము సాగించడం జరిగింది. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో టెన్త్ క్లాసు ఫస్ట్ బ్యాచ్ని మేము పంపించాం. టెన్ స్టూడెంట్స్తో టెన్ స్టూడెంట్స్ కూడా ఫస్ట్ క్లాస్ని సాధించడం జరిగింది. రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో మన పాఠశాల నుంచి ఒక రికార్డు స్థాయిలో స్టూడెంట్స్ని పంపించాం. మూడు వందల ఏడు మంది విద్యార్థుల్ని ఒకే సంవత్సరంలో టెన్త్ క్లాస్ నుంచి మనం పంపించడం జరిగింది. ఇందులో తొంభై తొమ్మిది శాతం పర్సంటేజీ ఆ రోజు మన విద్యా సంస్థ సాధించడం జరిగింది. తర్వాత ఇప్పటికీ ముప్పై నాలుగు బ్యాచ్లు మేము పంపిస్తే ఇప్పుడు పంపించేది ముప్పై ఐదో బ్యాచ్. ముప్పై నాలుగు బ్యాచ్ల్లో కూడా ninety five percent to hundred percent రిజల్ట్ని మేము సాధించడం అనేది జరిగింది. ఎనభై ఆరులో మనం సాధించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసించడం జరిగింది. అలానే అప్పట్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రధానంగా ఉన్న స్కూల్స్ రెండు మూడు స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ రెండు మూడు స్కూల్స్తో పాటు కాకతీయ వాళ్ళందరికీ కూడా పోటీగా నిలబడి వెనుదన్నుగా నాకు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. పర్టికులర్గా మాకు వచ్చేటప్పటికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది విద్యార్థి ఎంతోమంది ఉపాధ్యాయులు డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఈడీ పూర్తి చేసుకున్న వాళ్ళు, లేదా టీటీసీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా ఉద్యోగాలు లేక ఉన్న పరిస్థితుల్లో ఈ విద్యా సంస్థలో వచ్చి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాన్ని నా దగ్గర నుంచి పొందటం జరిగింది. ఆ రకంగా కొన్ని వందల మందిని నే ఈ విద్యా సంస్థ తరఫీదు ఇవ్వటం అనేది జరిగింది. టీచింగ్ వృత్తిలోకి వాళ్ళందరినీ కూడా మేము తీసుకోవటం అనేది జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో చాలామంది మొట్టమొదటగా ఇక్కడ పలకా బలపం పట్టినటువంటి విద్యార్థుల్లాగానే వాళ్ళు చాక్ పీస్ పట్టి బ్లాక్ బోర్డు మీద రాసి వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళేటువంటి వాళ్ళే. అలానే డిగ్రీ సాధించడంతో పాటు ఆ తర్వాత టీటీసీ కానివ్వండి, బీటీ ట్రైనింగ్ కానీ ఈ విద్యా సంస్థలో ఎవరైతే ఉపాధ్యాయులుగా పనిచేశారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక మంచి ఫౌండేషన్ వాళ్ళకి పట్టడం అనేది జరిగింది. అలానే మొట్టమొదటిసారిగా ఈ విద్యా సంస్థలో అప్పుడు కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా మేము పంతొమ్మిది వందల తొంభై ఏడులో మేము తీసుకురావడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కంప్యూటర్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ని మా పిల్లలందరూ కూడా నేర్చుకో నేర్పడం వల్ల సాఫ్ట్వేర్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. సాఫ్ట్వేర్లో ఎప్పుడైతే విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావడం అనేది జరిగిందో ఆ మార్పులు మా పిల్లలు ఎవరైతే ఉన్నారో అందిపుచ్చుకున్నారు. అందిపుచ్చుకొని వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో కన్నా కూడా ఎక్కువ మంది విద్యాలయ ఎక్కువ మంది విద్యార్థులు ఇవాళ అబ్రాడ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాకతీయ ప్రోడక్ట్స్. ఎక్కువ మంది విద్యార్థులు కాకతీయ ప్రోడక్ట్స్. అది నేను గర్వంగా చెప్పగలను. మీరు ఎక్కడికైనా ఏ విలేజ్కైనా వెళ్ళండి, ఆ విలేజ్లో కాకతీయ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ కాక ఇవాళ అబ్రాడ్ నుండి యుఎస్ కానివ్వండి, లేకపోతే లండన్ కానివ్వండి, ఏ ఏ కంట్రీకైనా కానివ్వండి, అన్ని కంట్రీస్ నుంచి కూడా ఈ విద్యార్థులు, మా విద్యార్థులు ప్రతి కంట్రీలో అని నేను అందుకే అంటాను, across the world our footsteps are there. మన ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అన్ని దేశాల్లో కూడా మన పిల్లలు చాలా మంది, చాలా దేశాల్లో మన పిల్లలు ఉన్నారని చెప్పేసి మేము గర్వంగా మేము చెప్పగలం. అలానే ఇవాళ రాజకీయ రంగంలో ఎంతోమంది ఎదిగారు. మన మన పూర్వ విద్యార్థి మన సౌమ్య గారు దానికి ఉదాహరణ. అదే రకంగా ఇంకా గ్రామ సర్పంచెస్గా ఎంతోమంది ఉండటం అనేది జరిగింది. అలానే బిజినెస్ పీపుల్గా కానివ్వండి, ఎంటర్ప్రైనర్స్గా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంతోమంది అనేక ప్రాంతాల్లో ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన స్టూడెంట్స్ ఈరోజు ఉండటం అనేది మా అందరం కూడా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. అలానే ఈ విద్యా సంస్థకి మూల స్తంభాలుగా నిలబెట్టిన వాళ్ళు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. మన స్టేట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, పర్టికులర్గా నాకు కేరళ నుంచి ఎంతోమంది టీచర్స్ని ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళేవాళ్ళం. కేరళ వెళ్ళి కేరళలో అక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకొని అక్కడి నుంచి మేము ఎంప్లాయీస్ని తీసుకురావడం అనేది జరిగింది. ఆ రకంగా ఎంప్లాయీస్ని తీసుకురావడంతో పాటు కేరళతో పాటు తమిళనాడు నుంచి కానీ ఒరిస్సా నుంచి కూడా మేము మంచి స్టాఫ్ మెంబర్స్ని ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగింది. ఈ విధంగా అనేక స్టేట్స్ నుంచి టీచర్స్తో పాటు అలానే మంచి ప్రో మంచి టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన స్టేట్ నుంచి కూడా ఎక్కువ మంది స్టాఫ్ని మేము తీసుకొని ఆ రకంగా చేయడం అనేది మాకు జరుగుతుంది. మాకు సహకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేయాల్సిన అవసరం అనేది. ఎందుకంటే ఒక విద్యా సంస్థకి మూల కారణం ఎవరంటే, మూల స్తంభాలు ఎవరంటే మేనేజ్మెంటే కాదు, మేనేజ్మెంట్తో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా. నాకు అబ్దుల్ కలాం అవార్డు వచ్చినా, లేకపోతే రెండోసారి మూడోసారి నేను అవార్డ్స్ ఎన్నో అవార్డ్స్ నేను తీసుకున్నా, అవన్నీ కూడా అవి నా నాయక నాయకావు నా ఉపాధ్యాయులు నాకు ఇచ్చినటువంటి వరం. అలానే నా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు ఆ బహుమతులు ఏవైతే ఉన్నాయో, అవార్డులు ఏవైతే ఉన్నాయో అవార్డులు తీసుకొచ్చి ఇచ్చింది ఎవరంటే మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మా విద్యార్థులు. అందుకనే ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడు నన్ను ఆదరించింది, ప్రేమతో చూసింది, అభిమానంతో చూసింది. వాళ్ళందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా నేను ఎల్లప్పుడూ కూడా నేను కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియచేయాల్సిందే. అదే రకంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొంతమంది సిబిఎస్ఈ స్కూల్ కావాలి, సిబిఎస్ఈ స్కూల్లో మా విద్యార్థులు చేరాలని చెప్పేసి పేరెంట్స్ అడగడంతో పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ విద్యా సంస్థను సిబిఎస్ఈ స్కూల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అంతకుముందు కార్తీక్ వచ్చేటప్పటికి తను విట్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత లండన్కి వెళ్ళేసి ఎంఐబి కంప్లీట్ చేశాడు. ఆ రెండు కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేశాడంటే నేను స్కూల్ చూస్తానని చెప్పి ఒక త్రీ ఇయర్స్ ఇక్కడ ఉండటం జరిగింది. ఆ తర్వాత అతను సిబిఎస్ఈ స్కూల్ నేను రన్ చేస్తానని చెప్పేసి అని ఒక త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ ల్యాండ్లో సిబిఎస్ఈ స్కూల్ని తను ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకొని అప్పటి నుంచి కార్తీక్, కార్తీక్తో పాటు తన భార్య అయినటువంటి సుష్మా, వాళ్ళిద్దరూ కలిసి రన్ చేసుకోవడం అనేది జరుగుతూ వచ్చింది. ఇకపోతే నాకు అండదండగా ఉన్నటువంటి నా శ్రీమతి ఎవరైతే ఉన్నారో భారతి, మొట్టమొదటి నుంచి కూడా నాకు అండదండగా ఉంది. నేను ఏ టైంలో ఇంటికి వెళ్ళినా, లేకపోతే నేను ఉన్నా లేకున్నా, అంటే నేను బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కానీ తన యొక్క సీట్లో కూర్చొని తను చిన్న స్కూల్ మొత్తాన్ని కూడా, చిన్న స్కూల్ కానివ్వండి, అపోలో స్కూల్ కానివ్వండి, ప్రైమరీ సెక్షన్ ఏదైతుందో ప్రైమరీ సెక్షన్ మొత్తం కూడా వాళ్ళిద్దరే చూసుకోవటం అనేది జరిగింది. అలానే నాకు మొట్టమొదట్లో నేను శేష్ కుమార్ గారు అని చెప్పేసి అని ఒక టీచర్ని హెడ్ మాస్టర్ హెడ్ మిస్ట్రెస్గా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత చిత్రపు రామకృష్ణ గారు అని చెప్పేసి అని ఆయన ఒక ఆయన కూడా కొంతకాలం హెడ్ మాస్టర్గా నేను పెట్టుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక హెడ్ మాస్టర్స్ అనేది ఎవరు లేకుండానే మేము ఓన్గా చేయడం అనేది జరుగుతూ వచ్చింది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మా పాప స్ఫూర్తి కూడా నాకు అండదండగా ఉండి, తర్వాత స్టాఫ్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకోవటంలో కానివ్వండి, తర్వాత ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానివ్వండి, అన్నింటిలో కూడా తను కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని తను అండదండలుగా నాకు ఉండి ఎప్పటికప్పుడు నాకు సలహాలు కానీ సూచనలు కానీ తను కూడా చేయటం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఈ నాలుగు దశాబ్దాల కాలంగా మీరందరూ నాకెంతో తోడ్పాటు అందించడం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా మీ యొక్క తోడ్పాటుని నేను కోరుకుంటున్నాను. అలానే మా పిల్లలు ఎవరైతే ఉన్నారో, నా నా తరువాత తరం ఏదైతే ఉందో, ఆ తర్వాత తరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ విద్యా సంస్థని ఇంతకన్నా మిన్నగా వాళ్ళందరూ కూడా తీసుకురావాలని, తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి, అదే రకంగా ఏ ఏ తల్లిదండ్రులు అయితే మనల్ని నమ్ముకొని ఇక్కడ రావటం అనేది జరిగిందో వాళ్ళ నమ్మకాన్ని ఏదైతే ఉందో నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ విద్యా సంస్థ యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడం కోసం వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చూడాల్సిన బాధ్యత అనేది ఉంది. అలానే మంచి విద్యని ఈ ప్రాంతంలో మనం ఇప్పటిదాకా ఇవ్వటం అనేది జరిగింది. అదే రకంగా అటువంటి విద్యని ఇంకా మంచిగా మీరు అందించాలని చెప్పేసి వాళ్ళకు కూడా నేను సలహాలను నేను అందిస్తున్నాను. నేను ఉన్నంతకాలం నాకు తెలిసినటువంటి సూచనలు నేను వాళ్ళకి అందిస్తాను. అదే రకంగా తల్లిదండ్రుల యొక్క మన్నల్ని మనం పొందటం కోసం మనం ఎప్పుడు కూడా మనం వాళ్ళ వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందటం కోసం వాళ్ళ పిల్లలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ తల్లి, ఎందుకంటే అందరూ రైతువారి పిల్లలు, రైతువారి పిల్లలకు వచ్చేటప్పటికి ఆ నాకు ఆ చెమటతో తడిచినటువంటి రూపాయి విలువేంటో తెలుసు, చెమటతో తడిచినటువంటి రూపాయి విలువేంటో తెలుసు, ఆ వాసన ఏంటో నాకు తెలుసు, అవన్నీ కూడా తెలిసినటువంటి కాబట్టి మన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే అనేక రకాల రైతువారి కుటుంబాలతో పాటు రైతు వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తులు ఉన్నటువంటి వాళ్ళంతా మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వాళ్ళు పేదవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళ పిల్లలకి ఒక తరాన్ని మనం మార్చాల్సినటువంటి బాధ్యత అనేది ఉంది. మనకి వాళ్ళ రామయ్య గారి పిల్లల్ని తీసుకొచ్చేసి ఆయన మన దగ్గర చదివిస్తున్నాడంటే ఆ పిల్లలందరూ కూడా మంచి విద్యను కనుక నేర్చుకున్నట్టయితే వాళ్ళు కూడా బయటికి వెళ్ళేసి ఒక తరాన్ని మనం మారుస్తాం. అంటే కుల వృత్తుల నుంచి, వ్యవసాయ వృత్తుల నుంచి వాళ్ళని మార్చి ఇంకొక తరాన్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. మేము ఎప్పుడు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అదే ఒక మాట చెప్పడం అనేది జరుగుతుంది. మనల్ని నమ్మి మన మనకి పేరెంట్స్ ఇక్కడికి వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళు చెమటోడ్చి తీసుకొచ్చిన సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును మనకి ఇస్తున్నారు కాబట్టి దాన్ని మనం తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేయాలి. దానికోసం మీరందరూ కూడా ప్రయత్నం చేయమని చెప్పేసి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కనుక ఆ రకంగా ఈ ప్రాంత యొక్క విద్యాభివృద్ధిలో మీరు మేమందరం పాటుపడతామని చెప్పేసి అని మేము కోరుతూ, అలానే మీ యొక్క సలహాలు సూచనలు ఎప్పుడైనా సరే మీరు ఇవ్వమని చెప్పేసి అని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
నేను ముఖ్యంగా సిబిఎస్ఈ స్కూల్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇందాక నాన్నగారు అన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా మందంతా మందంతా కూడా గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఎనభై ఆరో సంవత్సరంలో నాన్నగారు అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అయితే కాలం మారిపోయింది, ఇక దాంతోపాటుగా ఆలోచనలు మారిపోయినాయి, జనరేషన్ మారిపోయింది. నాణ్యమైన విద్యతో పాటు ఈ రోజున స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కనుక మేము రెండు వేల పంతొమ్మిదిలో సిబిఎస్ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది. అలానే ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఏఐ, తర్వాత రోబోటిక్స్, స్టెమ్ ఎడ్యుకేషన్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజునటువంటి నెక్స్ట్ కమింగ్ జనరే కమింగ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పిల్లలకి ఇప్పటి నుంచే వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. తద్వారా ఏదైతే గత జనరేషన్ సాధించారో అలానే ఈ జనరేషన్, కమింగ్ జనరేషన్స్ కూడా వాటిని అందిపుచ్చుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మేము మా స్కూల్ని మేము ప్లాన్ చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా మీ అందరి సహకారం దానికి కావాలని మేము మరింత కోరుకుంటూ ఉన్నాం. ఎలా అయితే నాన్నగారి నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తా ముందుకు వెళ్తూ ఉన్నాము, మీరు ఎలా అయితే కోఆపరేట్ చేశారో మాకు కూడా అలానే కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా thank you so much.
Good evening one and all. నేను తెలుగులో కంటే ఇంగ్లీష్లో ప్రిఫర్ చేస్తాను. I hope you don't mind. So firstly start with, this is a grand celebration for us all because it's a fortieth celebration, and I'm sure that none of uh, the schools in and around Kakatiya has ever celebrated fortieth celebration so far. And we are in pride moment as of now, and with all your cooperation, we are here. And firstly, I would like to thank you all for your immense support that you have given uh, me and I mean my, my father as well as my brother, and for the coming generations also. And I really appreciate you all for your presence here. So to start with, uh, I myself am an alumni here. And me and my brother, we've studied the entire education up here.
And we are a pride uh, students of Kakatiya. We've seen this institution growing pillar by pillar, and everyone start uh, talks about the infrastructure, the changes that's coming with generations. But more than that, it's all about the ethics and the morals that we should look at. And we are strongly and we are very proud to say that, you know, more than academics, we have instilled the morals and the ethics into our students. And likewise, as others said, we always believe in mouth publicity, and that's what we have grown on, but not on the uh, house-to-house campaign or whatsoever like any other schools. Irrespective of two schools or three schools coming in Nandigama, we have multiple corporate schools and we are still competing with the same head high, and we will continue to do the same thing. And me personally, if I have to give you a background of where I come from, I'm Spurti Kapa, and I worked as a recruitment specialist in multiple companies like Amazon, I B M, Capgemini, and many other startups. And uh, having that experience and exposure in multiple countries, working with multiple uh, I T companies particularly, uh, I actually started helping sir in recruitment and eventually, you know, started mingling with other parents also. And I know what their expectation is. And me as a future generation, I would like to keep up that spirit up high and definitely not forgetting the roots where we come from. And uh, we promise to continue what sir has grown all these days. And I thank you all once again, and I want you to enjoy your evening and have a pleasant evening. Thank you all.
ఈనాటి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈ కార్యక్రమానికి చేసినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. మా ప్రస్థానం అనేది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ చేసామండి. దాన్ని నలభై ఏళ్ళు కొనసాగిస్తూ వచ్చాం. దాన్ని స్థాపించినటువంటి ప్రథమ సంవత్సరం నుంచి కూడా ఈ నలభై ఏళ్ళుగా మేము విజయాలే సాధిస్తూ వచ్చాము. దానికి కారణం ఏంటంటే, స్కూల్ స్థాపించినటువంటి మొదటి సంవత్సరంలో మేము ఎంత కష్టపడ్డామో, ఎంత డెడికేషన్తో మేము ఆ స్కూల్ని చూసుకున్నామో, ఈ రోజు వరకు కూడా ఈ ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా అదే కష్టాన్ని, అదే ఇష్టాన్ని, అదేవిధంగా విద్యా సంస్థని ఎంతో ఇష్టంగా ముందుకు నడుపుతున్నాము. మేము ఇష్టంగా నడుపుతున్నాం కాబట్టే ఇన్ని సంవత్సరాలు కూడా మేము విజయవంతంగా నడపగలిగామనేది మా యొక్క నమ్మకం అండి. దానికి తోడు అదృష్టం కూడా, మేము నిత్యం పూజించే అమ్మవారి దయ అనేది కూడా మా ముందు మా మీద ఉండటం వల్ల మేము ఈ స్థితిలో ఉన్నామనేది కూడా నేను ఎప్పటికీ నమ్ముతాను. పిల్లల్ని మేము ఎంతో ఇష్టంగా చూసుకుంటాం. మేము ఎప్పుడు కూడా ఇందాక సార్ చెప్పారు, ఎవరి దగ్గరికి వెళ్ళి మా దగ్గర స్టూడెంట్స్ని జాయిన్ చేయండి అని ఇప్పటి వరకు మేము అడిగే అవకాశం అనేది మాకు రాలేదు. ఎందుకంటే దీనికి కారణం తల్లిదండ్రులకి మా మీద ఉండేటటువంటి నమ్మకం, నందిగామ ప్రజానికానికి కూడా మా మీద ఉండేటటువంటి నమ్మకం అండి. ఎందుకంటే ఎవరైనా సరే నందిగామలో ఏ స్కూల్ బాగుంటుంది అని చెప్పేసి అడిగినప్పుడు అందరూ కూడా కాకతీయ స్కూల్కి వెళ్తే మీ పిల్లలకి డోకా లేదండి, ఎలాంటి డల్ స్టూడెంట్ అయినా సరే అక్కడికి వెళ్తే తప్పనిసరిగా ఇంప్రూవ్ అవుతాడు అని చెప్పి వాళ్ళు చెప్పటం వల్ల, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ వల్లే మాకు అడ్మిషన్స్ వస్తున్నాయి. ఇప్పటికి కూడా కొన్ని సంవత్సరాల నుంచి మేము అడ్మిషన్స్ క్లోజ్డ్ అని చెప్పేసి అని బోర్డు పెట్టడం జరుగుతుందండి. అది మేము అంతా కూడా నందిగామ ప్రజానికం మా మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మౌత్ పబ్లిసిటీ వల్లే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ, నందిగామ ప్రజానికానికి, మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులకి, ప్రస్తుత విద్యార్థుల తల్లిదండ్రులకి, మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much.